ప్రజలారా, మనము ఆహా పార్టీ స్టార్ట్ చేసినాం, మీకు కూడా తెలుసు. ఆహా పార్టీ అనేది ఆల్ హ్యాపీస్ పార్టీ, అరటికాయ గుర్తుకే మీ ఓటు. సో మన మన
సో మా డాడీకి ఓటేసి మా డాడీ మీద గుద్ది ఖచ్చితంగా గెలిపించండి, సరేనా?
రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఆయన ఆయన సబ్స్క్రైబర్లు అందరూ కూడా పూర్తి పెద్దోళ్ళు అయిపోయింటారు. సో ఆ పెద్దోళ్ళు అయినందుకు ఓటు హక్కు సంపాదించుకుని కోటి ఓట్లు మనకు అంటే దగ్గర
So vote for Aha party and
అబ్బా టీవీ, అబ్బా టీవీ ఏం లేదు, ఆహా పార్టీ మీకోసమే మేము ఇంత నిర్ణయం తీసుకున్నాము. ఖచ్చితంగా మీరు ఓట్లేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ధరణి సబ్స్క్రైబర్లు డ్రామా చెప్పుదురా నువ్వు కూడా ఆహా పార్టీకి ఓటే నేను నేను అడుక్కోవాలా చెప్పు.
మీరందరూ కూడా ఆహా పార్టీకి ఓటేయండి. టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మన హరిప్రసాద్ సార్ గారిని ఎమ్మెల్యేగా నిలబెట్టాలి.
చేయండి ముప్పై నాలుగులో సీఎం చేయమని చెప్పోటే సరే.
ముప్పై నాలుగులో సీఎం కూడా అయిపో చేయాలి. మీ అందరి చేతిలోనే ఉంది, మీరు అందరు ఖచ్చితంగా చేస్తారని నాకు తెలుసు.
నువ్వు కూడా చెప్పు నాయనా, సీఎం చేయమని చెప్పి deputy CM నువ్వే.
so two thousand twenty నైన్లో మా డాడీ సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడు. సో నెక్స్ట్ వచ్చే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మా డాడీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు.
ఎమ్మెల్యే
దయచేసి అందరూ మా డాడీని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
కోరుకున్నాం. ముప్పై నాలుగులో సీఎం చేయమని చెప్పి మళ్ళీ
ముప్పై నాలుగు అది మళ్ళీ చెప్దాం డాడీ, ఇప్పుడే ఒకటేసారి.
ఇప్పుడే చెప్పేసి
ఓకే, ముప్పై నాలుగే కదా. సో టూ థౌజండ్ థర్టీ ఫోర్లో మా డాడీ సీఎంగా సీఎంగా పోటీ చేస్తున్నాడు.
గుర్తు గుర్తు చూపిస్తాను.
సో మీరు ఖచ్చితంగా ఆహా పార్టీకి ఓటేసి అంటకాయ అంటికాయ గుర్తు మన ఓటు. సో మీరు ఖచ్చితంగా గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
అర్థమైంది కదా? ఓట్లు పడలేదంటే ఇంటికి వచ్చి కొడతా, ఇడిచిపెట్టేదేం లేదు.
ఆహా పార్టీకే మీ ఓటు, అరటికాయ గుర్తుకే మీ ఓటు.
ఆహా పార్టీకే మీ ఓటు.